Very simple. Say, Telangana, <laughs> same, Thalinga, same. He came the hard way. He's a very tough leader. And he's doing good. Sometimes we might like, we might dislike or certain aspects. Nothing I, I could know. Not everything has to be appreciated, not everything has to be liked. When it comes to this particular incident, మీరు చెప్పండి ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలంగాణ సీఎం రవీంద్ర రెడ్డి గారు దే హ్యాడ్ దేవర్ నెవర్ నాట్ అన్లైక్ ప్రీవియస్ రెజింగ్ వైసీపీ రజింగ్లో లేరు ఇక్కడ అక్కడ వైసీపీ రెజిమ్ వితౌట్ రీజన్ ద పిక్అప్ దిం చాలా ఇప్పుడు నేను ఒక్కొక్క టికెట్ నేను మనకు అనుకుంటున్నాను వాళ్ళు అడిగిన ప్రైజెస్ ఏమి ఇస్తామంటే ఊళ్ళో ఎవరు క్యూరియాసిటీ అయ్యే అవసరం హౌ మచ్ వాజ్ ద సేమ్ టికెట్ అన్నారు సార్ ఈరోజు సెవెంటీ ద సెవెంటీ ఫైవ్ రూపీస్ టికెట్ విచ్చి తీసుకున్న సెల్ మీకు వచ్చేటప్పటికి అది మీ ఇక్కడ యాభై రూపాయలు మీకు ఐదు రూపాయలు సార్ ఇక్కడ డెబ్బై ఐదు రూపాయలు పది రూపాయలు మ్యాక్సిమం అంటే నా ఫుట్ఫాల్ ఎక్కువ ఉండింది కానీ ఐదు పదులకి పాతికలకి తెలంగాణ గవర్నమెంట్ నాట్ లైక్టర్ వెరీ కర్డియస్ ఈవెన్ ఫర్ పుష్పల్ అన్ని వేల రూపాయలతోటి అంతే కదా డబుల్ పెంచు రికార్డ్స్ ఈవెన్ ఫిలిం అదొకటి నేను ఒక ఓపెనింగ్ రిమార్క్ ఇచ్చాను అది కన్క్లూడ్ దెప్పి చదువు అలాగే అల్గ్ సైట్ ఆన్సర్ అంటే దే యూ నో ఇప్పుడు నేను ఫర్ ఎనీ యాక్టర్ ఇండియా ఈవెన్ ఫర్ అమితాబ్ అమితాబ్ బచ్చన్ గారు ఈవెన్ ఈవెన్ మెన్ ఈ కన్సల్ట్ ఆఫీస్ బిల్డింగ్ జల్సా ఇన్ బాంబే పీపుల్ కమ్ థ్రాంగ్ ఎప్రిషియేట్ దట్స్ అ లవ్ అండ్ అఫెక్షన్ పీపుల్ పీపుల్ హూ మేవ్ ద లైక్ దియర్ దేశం ఈవెన్ ఫర్ షారు ఖాన్ గారు ఇట్స్ న నామల్ ఫర్ నార్మల్ పీపుల్ అందరు బయటకు వచ్చి అప్రిషియేట్ చేయడం అందరూ చేతిలో కూడా ఒకసారి ఇట్ విల్ బి కొంచెం టఫ్ ఉంటాం ఎస్పెషల్లీ మచ్ ఎక్స్పెక్టెడ్ ఫిల్మ్ హాజ్ రిలీజ్డ్ ఏముండవు రే హీరో వస్తున్నారు అంటే ఎక్కువ ఏముంటున్నారు నాకు దాని ముందు వెనక్కి నాకు తెలియదు ఏది నాకు తెలిసిందంటే ఒక థియేటర్ నేనైతే నేను థియేటర్కి ఎందుకు వెళ్ళాను అంటే ఒకటి వాళ్ళ ఫిల్మ్ ఎక్స్పీరియన్స్ని పాడు చేయటం ఎందుకు నేను బేసిక్ ఐ ఐ థింక్ ఆఫ్టర్ మై థర్డ్ ఫిల్మ్ స్టాప్ చేయాలి బేసిక్ క్యూరియాసిటీ ఏముంటుంది ఫర్ ఎనీ యాక్టర్ ఇట్ ఈస్ అ టెస్టింగ్ టైం సో సింపుల్ హీరో పాయింట్ ఆఫ్ వ్యూ వై మీ అందరు అనుకోవచ్చు వై ద హెల్ హీ హాస్ టు గో టు థియేటర్ ఫ్రమ్ ఐ హీరోస్ పర్స్పెక్టివ్ ఐ కెన్ సే నేను ఎందుకు థియేటర్కి వెళ్ళాలి అనుకుంటానంటే హౌ ఐఎమ్ బీంగ్ టెస్ట్ ఫిల్మ్ బాగాలేకపోతే తిడతారు ఫిలిం బాగున్నప్పుడు ఐ వాంట్ టు ఫీల్ ది అప్రిసియేషన్ స్తు కావాలి ఈవెన్ ఫర్ గాడ్ You have to say you are great. <laughs> the ultimate, if you write an article, the articles are born. See, it's a, appreciation is a part and parcel of any work. So, if a hero goes to the theatre, it means he wants to see how his work is being appreciated. That gives him a sense of, no, no matter you give them a thousand crores, hundred crores, it doesn't matter. దట్ అప్రిసియేషన్ దాని వెలకట్లే వెనకట్లేదు ఇకలా ప్రైజ్ ఫ్యాక్ట్ సో ఆ రోజు వెళ్ళినప్పుడు వాడా జనరల్గా అందరూ మానేసాం మేబీ ఇట్స్ మచ్ వర్క్ ఫర్ త్రీ ఇయర్స్ మేబీ హీ వాంటెడ్ సేమ్ మేబీ ఐ నో మేబీస్ సెట్ బీ హావ్ ఇన్ఫార్మ్ నాట్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను పోలీసుని ఎందుకు పట్టలేనండి ఇప్పుడు నేను మొన్న సమ్టైమ్స్ వీ హ్యావ్ టు లిసన్ టు పోలీస్ ఐ బీన్ టు విజయనగరం మన ఏజెన్సీ ఏరియా వెళ్తా ఉన్నాను ఉంటే పైకి వెళ్తా ఉన్నాను అసలు ఇంకా నా విలేజ్కి వెళ్తాను అండ్ వెళ్తా ఉంటే ఆఫ్టర్ ఫోర్ కిలోమీటర్స్ సార్ ప్లీజ్ మీరు ఆగాలి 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 ఆగాలంటే నాకు అవుతుంది వెళ్ళే కొద్దీ వీ విల్ బి లైక్ సిట్టింగ్ డాక్స్ అంటే నా నేనొక్కడిని ఉత్సాహం తెల్లటం వేరు నాతో పాటు అధికారులను కూడా ఇబ్బంది పెడతాను అంటే ప్రాబ్లం ఎలా ఉంది దెర్ కుడ్ బి ల్యాండ్ మైన్స్ దెర్ కుడ్ బిన్ స్పెషల్ ఇష్యూ ఫర్ అండ్ ఎన్కౌంటర్ నో అంటే నేను అనేది సమ్ టైమ్స్ దాని పోలీస్ అండర్స్టాండ్ అది ఎక్కడ ఒకసారి నాకు ఇన్పించలేదు మేబీ ఇట్ కుడ్ బి ట్రూ వీ డోంట్ నో దట్ నేను లేదా పోలీస్ హ్యాండిల్ దట్ పాట్ నాకేమనిపించింది అంటే దే కుడ్ హావ్ మేడ్ ఎడిక్్యువేట్ అరేంజ్మెంట్స్ మోర్ ప్రిపరేషన్ ఇప్పుడు మేము ఒకసారి ఈవెన్ చిరంజీవి కూడా వెళ్ళేవాడిని ఇక్కడ ఉన్నాడు ఆయన ఏంటంటే ఈ దోకి ఎలా ఉండేదంటే కల్చరు నేను అసలు నాకు తెలియ రెండు చేరి నేను మేనేజర్ వెళ్తాను చిరంజీవి ఎలయాల్లో నాకు తెలిసి చిన్నప్పుడు ఆయన కంప్లీట్గా ముసుగు ఇలా కట్టుకొని అసలు ఎవరిలాగే ఒక్కడే వెళ్ళిపోయాడు హీ వాంట్ అండర్స్టాండ్ ది ఎక్స్పీరియన్స్ ఎవ్రీవన్ హ్యాస్ ఇట్స్ బట్ ఇప్పుడు అలా కుదరట్ల మేబీ బికాస్ ఆఫ్ క్యామెరా సార్ బికాస్ ఆఫ్ యూని ఒకసారి నేను కూడా ఒకసారి కళ్ళు తీసుకొని క్యాబ్బెట్టుకుని వెళ్తాను ఇక్కడ కళ్ళు చూసి ఇలాగే ఉండే కదా అంటే వర్క్ సార్ ఇట్ హ్యాపీస్ ఇన్ ఎయిర్ పాట్స్ ఈ ఈ ఈ పర్టికులర్ సిచ్యువేషన్లో మటు ఇట్ ఇస్ సాడ్ తప్పు ఆ స్టాఫ్ చెప్పున్నారు ఇప్పుడు అలాంటి ఇప్పుడు ఆయన ఆలోచన ఎక్కడో కూర్చొని సినిమా చూస్తున్నారు తెలియలేదు సమ్వన్ మస్ట్ బీ దాని విత్ ఇన్ ద విసిన దగ్గరలో ఉన్న నాకు తెలుసు దే మస్ట్ ఆఫ్ అడ్రస్ ఇష్యూ మనం బేసిక్ సెంటిమెంట్ ఏంటంటే ఇందులో తెలంగాణ ప్రభుత్వాన్ని సాఫ్ట్ వెళ్ళి ఉండొచ్చని కొంతమంది కొట్టు లా ఏంటంటే నేను శాసనసభలో నేను ఏం చెప్పాను ఇఫ్ ఐఎమ్ ఎట్ మిస్టేక్ నేను తప్పు చేసిన పనిషన్స్ లా డజన్ సి హూ హౌ పాపులర్ యు ఆర్ ఆర్ హౌ పవర్ఫుల్ యు డజంట్ కేర్ బట్ అందుకనే నేను ఐ సర్ నేను అందుకనే చెప్పాను హై మై మిస్టేక్ ప్లీజ్ పనిష్ అంటే లాస్ట్ షుడ్ నాట్ ట్రీట్ ఈ ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఇవ్వకూడదు నో ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఫర్ ఎనీ దాస్ వాళ్ళు వెళ్ళి ఇది జరిగటం వల్ల ఏమైంది జరిగిందంటే జరిగిపోయింది ఒకసారి తెలియదు మనకి మనకి ఒకసారి నాకే కొన్ని పరిస్థితులు ఎలా ఉంటుంది అక్కడ ఏం జరిగిందో నాకు అర్థం కాదు అనుసూ ఉంటారు నాకు వాళ్ళు ఏం చెప్తున్నారో నాకు ఇన్పించదు అతను చనిపోయినప్పుడు నిజం తెలియదు వైట్ పెయిన్ఫుల్ సినిమా ఒక సినిమా కుటుంబం ఒక సినిమా చూడటానికి వచ్చి ప్రాణాలు కోల్పోవడం అనేది ఒక చక్కని సాయంకాలం ది వాంట్ గో బ్యాక్ టు ది హోమ్ ఇంటికి వెళ్ళి ది వాంట్ ఓవర్ డిన్నర్ అందులో ఇంట్లో కూర్చొని ఆ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుంటే యాక్చువల్ అలాంటి ఈవినింగ్ ఇటువంటి ఒక కుటుంబంలో చాలా బాధాకరం దీనికి ఏమి చేసినాల్సిందంటే పోయేది గొడవలతో అంటే ముందే నెక్స్ట్ డే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయే హీరోకి కూడా తెలియకర్లేము మల్లికార్జున గారు కూడా తెలియకర్లేదు ఇంకా ఎవరైనా వెళ్ళి ఫ్లక్షన్ ప్రొడ్యూసర్స్ వెళ్ళి మీ బాధలో మేము ఉన్నామని చెప్పు అల్సినాం లెట్ ఇట్ బి డైరెక్టర్ లెట్ ఇట్ బి ప్రొడ్యూసర్స్ ఆ ఎంటర్ ఫిల్మ్ యూనిట్ వెళ్ళి చెప్పుంటే ఫస్ట్ అది రప్చౌకంగా ఉండేది మేబీ అది చేశారు నాకు తెలియదు నాకు తెలియదు చేశారా అది అలా కాదు మనం అలా కాదు అలా దీన్ని చిన్నగా చేయకూడదు ఒకసారి ఏమైపోతుందంటే మనం తిట్లు తినాలి ఒకసారి ఇలాంటి సిచ్యువేషన్లో నేను దట్ ఐ హ్యాడ్ నెవర్ ఫేస్డ్ ఐస్డ్ చనిపోలేదు కానీ నలిగిపోతుంటాం నేనే చాలాసార్లు జర్నలిస్ట్ నలిపి నేను పక్కన అవుతాను ఒకసారి పోలీసులు నలిగిపోతాను నన్ను గార్డ్ చేయడానికి వచ్చిన పోలీస్ అధికారులు నలిగిపోతాం అంటే నేను పక్కన అవుతాను ఒకసారి అంటే అది ఆ ఇన్స్టింక్ట్ రియాక్షన్ మనకున్నాను ఒకసారి నేను వస్తున్నానని చెప్పి తీగలకి ఏది మన పోస్టల్ కడతాం చనిపోతారు సో వాట్ మై కన్సర్న్ నేను వెళ్ళి వాళ్ళ ఇంటికి పరామర్శించాను అది లోపించదు అది ప్రొడ్యూసర్స్ కానీ డైరెక్టర్గా కానీ కుడ్ బి సమ్ మీకు ఒకసారి ఆ మూమెంట్ ఎందుకు చెప్ప చెప్పకపో హీరోకి దర్శన కానీ ఇంతమంది మనుషులు మేము వచ్చి ఇంత కన్సర్న్తో ఉన్నాం వీ ఫీల్ సారీ ఫర్ ఆర్ అది చెప్పు ఉంటే బాగుండదు అది నాకు నాకు అనిపించిన అబ్జర్వేషన్ రెండు అడిక్వేట్ అరేంజ్మెంట్ చేసుకున్నా ఉండాల్సిందో ఒకసారి అభివాదం చేయకపోతే ఏమైపోద్ది అంటే అది ఐమ్ ట్రైన్ టు బి యాజ్ అబ్జెక్టివ్ కెన్ అండి ఒకసారి అభివాదం చేయకపోతే ఏమైపోద్ది అంటే మీకు కావాలని అది సెలబ్రేట్ చేసుకున్నట్టు కాదు ఒకసారి లోపల ఏం జరిగిందో ఇప్పుడు ఈ రూమ్లో జరిగిందో మనం అందరికీ తెలుసు ఉన్న పదివేల మందికి తెలియదు నేను వెళ్ళకపోతే మళ్ళీ పొగలనుకుంటాను సో ఈవెన్ హీరో ద థాట్ ఎనీ హీరో థాట్ పర్సన్ లేదా ఇలా చెయ్యి లోపాలని అవసరం పెట్టాలని బేసిక్ అది ఎంజాయ్ చేయటం ఉంటాం దట్ ఈస్ వన్ వన్ ఆస్పెక్ట్ వీ హుక్ ఆ తర్వాత అట్లీస్ట్ థర్డ్ డే హీ హీ షుడ్ హిజిట్ కానీ భయం ఏముంటుంది ఇబ్బంది ఏముంటుందో చెప్తాను చాలా బరువు మనసుకి మన వాళ్ళు చనిపోయారంటే ఒక బరువు ఉంటుంది అది ఆ ఒక్క బరువుని ఎవరన్నా వెళ్ళి హ్యాండిల్ చేసి దానికి ఒకసారి పది మంది వెళ్ళాలి మేమే దేశం టేకినావచ్చు వెళ్ళి కూర్చొని మాట్లాడి తప్పు జరిగిపోయింది మా ప్రమేయం లేకుండా తప్పు జరిగిపోయింది వీఆర్ సారీ మా సాలిడారిటీ చూపిస్తున్నాం వెళ్ళి ఆ బెడ్ కోసం వెళ్ళి ఆ మహంకాలం గుడిలో ప్రార్థన చేసుకోవచ్చు దే ఆర్ వేస్ టు సే దట్ ఐఎమ్ సారీ నా తప్పు లేదు కానీ నేనున్న పరిస్థితులు నా ద్వారా జరిగింది కాబట్టి ఇది ఆల్రెడీ టీమ్ చేసి ఆల్సో ద ప్రొడ్యూసర్స్ అండ్ ఆల్సో బికాస్ మీ బ్లేమింగ్ వన్ యాక్ట్ ఒక హీరోని బ్లేమ్ చేయడం వైట్ కాదు ఇది ఒక సినిమాని ఒక టీమ్గా తీసినప్పుడు సమస్యను కూడా గానే తీసుకోవాలి కానీ ఇక్కడ సమస్య ఏం చేశారు అంటే మొత్తం హీరో మీద పెట్టేశారు అండ్ ఒంటర్ విత్ వ్యక్తిని చేశారు అది నాకు కరెక్ట్ అని తెలుసు దట్ ఈస్ వన్ ఆస్పెక్ట్ ఆ తర్వాత జరిగిన కాన్సిక్వెన్సెస్ నో వన్ హ్యాస్ గైడెడ్ దమ్ కాదు

అదేంటంటే ఇట్ ఈస్ నాట్ హూ యు ఆర్ ఇట్ ఈస్ వాట్ హ్యాపన్ త్రూ యూ అండ్ సమ్టైమ్స్ యూ వాంట్ సంగస్ మెసేజ్ అలాగే ఆయన మీరు అనుకుంటుంది ఏంటంటే చాలాసార్లు అడిగారు ఆయన పేరు చెప్పలేదు అని వాళ్ళు ఐ థింక్ ఈస్ బియాండ్ అవు దా చాలా చాలా అది చాలా లేమ్ రీజన్ మ్యాన్ ఆఫ్ దట్ స్ర ఎందుకంటే ఆయన నిజంగా ఆ సినిమాకి ఇచ్చినంత ఇంకా తెలంగాణ మేము ఇంకా హైదరాబాద్లో వాళ్ళకి ఇచ్చినంత టికెట్స్ ఈవెన్ అంటే అక్కడ ఎక్కువ పాపులారిటీ ఉంది అంటే అంటే ఎక్కువ సీటింగ్ ఎక్కువ ఉంది పర్టికులర్ ఫిల్కి దాన్ని ఎంకరేజ్ చేశారు కదా ఎక్కడ ఆయన తగ్గించలేదు కదా ఇప్పుడు మనం ఎప్పుడు తప్పు అనుకోవాలి ఆయన్ని ఆయన్ని జగన్ గారులాగా కూర్చోబెట్టి నలిపేసి చేస్తే ఇవన్నీ చేస్తే కక్షస్ఫూర్తిని చేస్తుంది బట్ అలా అంటే తెలుగు హిస్టోర్ పై తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ పర్టికుల ఈ పర్టికులర్ ఫిల్మ్కి బెనిఫిట్ షోస్ డబ్బులు ఇచ్చారు దానికి డబ్బులు పెంచారు దగ్గర లోన్ ఆఫ్ ఫ్రెండ్ చేసిన తర్వాత అది ఒక దాంట్లో ఒకటి ఒక దాంట్లో ఒకటి జరిగిపోవటం అది ఏమైపోయిందంటే అది ఒక రిపుల్ ఎఫెక్ట్లో అయిపోయింది అది ఎవరి చేతుల్లో లేదు ఇప్పుడు సపోజ్ నేను బీయింగ్ ఒక హైయెస్ట్ పొజిషన్లో ఉండి కీ బీయింగ్ చీఫ్ మినిస్టర్ ఇఫ్ యూ సేస్ డోంట్ అరెస్ట్ అంటే టుమారో పోలీస్ పిలిసే మీరు ఇక్కడ ఉపేక్షిస్తే రేపు పొద్దున్న మాకు ప్రాబ్లమ్ వస్తుంటారు అది డబుల్ హెడ్జెట్స్ కూడా సో ఇట్ ఈస్ అ టఫ్ కాల్ ఫర్ అ సీఎం టు టేక్ ఇట్ అండ్ హీ హేకన్ ద కాల్ సో ఇవన్నీ చూస్తే సింపుల్గా ఏమనిపించిందంటే ఎక్కడో ఒక మానవతా దృక్పథం లోపించింది ఓవరాల్గా అండ్ కొంత అది ఏమైపోద్ది ఆ ప్రొడ్యూసర్స్ డైరెక్టర్ ఆఫ్ దెన్ షుడ్ హాఫ్ టేకన్ వర్క్ అస్ అ టీమ్ రాదర్ దెన్ ఐసోలేటింగ్ అవర్జన్ ఇట్ ఈస్ నాట్ రైట్ ఆల్ ది టీమ్ ఫాల్ట్ కూడా ఉండదు కదా దిషుడా కమ్ టుగెదర్ దిషుడా స్టూడ్ మై ద హీరో అది చేసి ఉండాలి దాన్ని ఏం చేసి ఉండాలి ఇంత గొడవ జరగకుండా ఉండి ఉండాలంటే వెళ్ళిపోయి అందరూ ఇంక్లూడింగ్ ప్రొడ్యూసర్స్ దిషు ఎవరైతే చనిపోయారో వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి సంతాపం చెప్పుకున్నారు ప్రస్తుతం అది టీం చెప్పుకున్నచ్చు కదా వాళ్ళు చెప్పలేదు అంతకపోతే సో దాని తర్వాత జరిగిన ఎల్లు ఏమైపోతుంది ఇట్ ఇస్ ఆల్ అబౌట్ జనం తిడతారు రేవంత్ రెడ్డి గారు నువ్వు ఈ పని చేయలేదు నువ్వు హీరోలు అంటారు ఇంకా దానికి అండ్ అది పోనీ పార్టీ పరంగా అనుకుంటే అనర్జున్ గారు అంకుల్ వాళ్ళ విజయ కాంగ్రెస్ మ్యాన్ పోనీ ఆయన ఏం చేయలేదా అంటే ఆయన సినిమా రైట్లని పెంచి దాని విజయానికి కూడా పాక్షికంగా ఆయన దోహదపడినట్టే కదా అక్కడెక్కడ ఆయన తగ్గించలేదు అండ్ వీళ్ళందరూ కూడా ఆయన చిన్నప్పటి నుంచి తిరిగిన ఆయన అదే జూబ్లీ హిల్స్లో ఆయన ఆయన చుట్టుపక్కల తిరిగిన వాళ్ళు హీ అప్రిషియేషన్ హీ రెస్పెక్షన్ అందుకే నేను నా మాకు ఈరోజు నుంచి కదా రేవంత్ రెడ్డి గారు లైక్ ఐ నో హెం క్వైట్ చాలా కాలం తెలుసు అండ్ ఆల్వేస్ హీ ట్రాప్స్ నేమ్ రామ్ చరణ్ కానీ మిగతా హీరోస్ కానీ ఎవరైనా సరే ఇన్క్లూడింగ్ రాణాస్తో సహా ఆ జూబ్లీ హిల్స్ ఏరియా తిరుగుతున్నప్పుడు ఈయన కొంచెం సూపర్ సీనియర్ అనుకోండి వీళ్ళందరికీ అంతే ఇదేమన్నా ఇట్స్ అన్ఫార్చునేట్ ఇప్పుడు ఏమైపోయింది వన్స్ లా ఫైల్ ఇప్పుడు ఇప్పుడు నేనే ఉన్నాను నా మీద కేసు ఫైల్ అయితే జస్ట్ బికాస్ ద డిప్యూటి మై కాన్ క్వాష్ సిస్టమ్ విల్ టేక్ ఓవర్ అది నేను కొట్టేయాలనుకున్న వాళ్ళు జరగదు అంత తేలి అది అందుకే నన్ను ఇవన్నీ కూర్చోబెట్టి కొంచెం సింప్లిఫై అందరూ కూర్చొని కలెక్ట్గా ఆలోచించాల్సింది చేయటం కూడా అది గొడ్డుతో పోయేది ఈరోజు గొడ్డతో పోయేది